అదే దీనికన్నా ముందు ఇంకో క్వశ్చన్ కూడా ఉంది సార్. ఏంటంటే మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు రాగానే, ముఖ్యమంత్రి అవ్వగానే బుడమేరు పొంగిపోయింది.
అవును.
పొంగిన తర్వాత అందరూ ఒకటే మా- మాట మాట్లాడారు, బుడమేరు పొంగింది, ఆ తర్వాత వర్షాలు వచ్చినా ఏమొచ్చినా అమరావతి మునిగిపోతుంది, ఆ మునిగిపోయిన నీళ్లు తీయడానికి పంప్ హౌస్లు కట్టడానికి డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి. అసలు ఇట్లాంటి ప్లేస్లో ఎందుకు అమరావతి? ఇప్పుడు మొన్ననే చూసుకున్నట్టయితే సెకండ్ పంప్కి నాలుగు వందల నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఆ, ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటివి ఎందుకు అని చెప్పేసి కొంతమంది ఒక వర్గం వాళ్ళు అడుగుతున్నారు సార్. దాని మీద మీరు
ఉంది. It's been there for a long time. See, మనకు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆమ్, విజయవాడ ప్రాంతంలో ఉండాలనేది general there was a consensus. ఎందుకు విజయవాడ అటు రాయలసీమకి, ఇటు ఉత్తరాంధ్ర విశాఖపట్నం వాటి నుంచి రెండు ప్రాంతాలకు కూడా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తే ఇట్లా పొడుగ్గా ఉంటుంది, విజయవాడ ప్రాంతం మధ్యలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడ మొదటి నుంచి కూడా is seen as you know the the center of the state.
హ్మ్.
మనకు ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ కలవక ముందు Vijayawada was the main center Telugu ప్రజలకి అక్కడ ఆ ప్రాంతంలో. ఇది నిజాం పాలనలో ఉండేది. నిజాం పాలనలో ఒట్టి తెలుగు ప్రజలు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
మహారా మహారాష్ట్ర ప్రాంతం ఉండేది, కర్ణాటక ప్రాంతం కూడా ఉండేది. So Vijayawada has always been the the center.
హ్మ్.
అయితే రాజధాని వస్తుంది అనుకున్నప్పుడు కొంత నూజివీడు దగ్గర ప్రభుత్వానికి కొంత భూమి ఉంది, అక్కడ పెడతారు అనుకున్నారు. బట్ what కారణాలు ఏముందో నాకు పూర్తిగా తెలియదు. బట్ నీళ్ళ one of the reasons they give is ప్రపంచంలో ఏ పెద్ద నగరాలు చూసుకున్నా కూడా నీళ్ళ దగ్గర ఉండటం దానికి ఒక దానికి ఒక ప్రాముఖ్యత.
హ్మ్.
ఇప్పుడు మీరు లండన్ వెళ్ళారనుకోండి, Thames goes right through the middle of the of the city, London London మధ్యలో నుంచి, షికాగో మధ్యలో నుంచి మొత్తం కెనాల్స్ తిరుగుతూ ఉంటాయి.
city. హ్మ్. హ్మ్.
వెనిస్ మీకు తెలిసిందే, ప్రపంచ ప్రఖ్యాతగా వెనిస్ నగరం.
రైట్.
సో కొంత నీళ్ళ దగ్గర ఉండాలనే ఆయన ఆలోచన, విజన్ ఉండొచ్చు. నేను దాని దాన్ని కూడా పెద్ద అభ్యంతరం చెప్పను. ఇక నీళ్ళ కింద అంటారు, అసలు ఎన్ని నగరాలు ఉన్నాయో నీళ్ళ కింద యూరోప్లో. There are lot of solutions today. భారతదేశానికి అవసరం అంత ఖర్చు పెట్టడం కరెక్టా? ఓకే, it's అయిపోయింది, ఇప్పుడు నా నిర్ణయం అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు దాని గురించి పెద్దగా మనం చర్చించి కూడా లాభం లేదు.
హ్మ్.
Because the decision is made. మీరు రోడ్లు వేసి ఇల్లు కట్టిన తర్వాత ఇంకా పెళ్లి కావాల్సిందా, పెళ్లి చేసుకోవాల్సిందా అంటే ఎట్లా? It doesn't make sense.
అంటే ఇంత ఇంత ఇంతవరకు కూడా బిల్ పాస్ అవ్వలేదు కదా సార్ దీనికి.
అయిపోయింది.
ఇప్పుడు మనకి స్టేట్ స్టేట్ కోసం అర- అమరావతియే రాజధాని అని చెప్పేసి ఇంతవరకు అవ్వలేదు కదా.
ఏదండి
మొన్న పెమ్మసాని గారు కూడా ఏం దీని మీద మాట్లాడలే మాట్లాడలేని పరిస్థితి. సో మరి ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి కదా సార్, ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఏంటి అంటే.
రాజధాని అనేది వాస్తవానికి దానివల్ల పెద్ద లాభం లేదు. మరి ఎందుకు they wanted to pass a bill I do not know.
హ్మ్.
రాజధాని ఎక్కడ ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్నప్పుడు దానికి లీగల్లీ మీరు క్వశ్చన్ చేయడానికి లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఎక్కడ రాజధాని ఎక్కడ పెట్టుకోవాలి.
హ్మ్. చేయొచ్చా సార్ ఇప్పుడు మరి?
కేంద్ర ప్రభుత్వం బిల్లు పాస్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టో తెలియదు. కాకపోతే విభజన చట్టం ఉంది కాబట్టి దాని ప్రకారం చేస్తూ ఉంటున్నారు. I don't give much importance to that. ఇవి అమరావతి రైతులు
హ్మ్.
మళ్ళీ ఇంకో ముఖ్యమంత్రి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అంటే మళ్ళీ ఎప్పుడన్నా మన సుడి బాగాలేక అధికారంలోకి వస్తే మళ్ళీ మా అమరావతి కొంప మునుగుద్ది, మాకు ఇంకేమైనా రక్షణలు కావాలన్న వాళ్ళ తాపత్రయంతో వస్తుందే తప్పితే I don't see any reason why we should even have a bill.
అంటే
I mean Amaravati అంతా కట్టిన తర్వాత అప్పుడు మాత్రం ఎవరు మాత్రం ఏం చేయగలరు?
హ్మ్. హ్మ్.
So I don't see it as an issue. But రాజధాని ఎక్కడ ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానమైన పాత్ర, ఎక్కడ ఉండాలని నిర్ణయం చేసేది.
హ్మ్. ఒక రాజధాని నిర్మించాలి అంటే నిజంగానే పది సంవత్సరాలు టైం పట్టుద్దా? లేకపోతే ఇరవై సంవత్సరాలు టైం పట్టుద్దా? ముప్పై సంవత్సరాలు టైం పట్టుద్దా సార్? ఎందుకంటే వీళ్ళు ఆహ్, అంటే ఏ నాయకుడు వచ్చినా కూడా ఇలా చేస్తాం, అలా చేస్తాం అని చెప్తున్నారు గానీ నిజంగా అది పాసిబుల్ అవుద్దా సార్? ఎందుకంటే హైదరాబాద్‌ని చూసాం మనం. అంచెలంచెలుగా ఎదిగింది. ఒకటే ఒకటేసారి అయింది కాదు. ఇలా అని వచ్చింది కాదు. సో, వీళ్ళు ఎందుకు ఇలాంటి ఫేక్ ప్రామిసెస్ చేస్తున్నారు ప్రజలకి?
Good question. ఏది ఓవర్ నైట్ అవ్వదు.
హ్మ్.
అమరావతి కూడా ఓవర్ నైట్ అయ్యే ప్రసక్తే లేదు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే రాజధానులు, కొత్తగా వచ్చిన రాజధానులు కానివ్వండి, కొన్ని నగరాలు రా ఒక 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 సిటీ నుంచి ఇంకో సిటీకి రాజధాని షిఫ్ట్ చేసినా కానివ్వండి, వాటి అభివృద్ధి ప్రభుత్వ విధానాల మీద చాలా వరకు ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం ఎటువంటి విధానాలు తీసుకొస్తుంది, ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అక్కడ పెట్టుబడులు రావటానికి, దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, అది మంచి రోడ్లు వేశారు.
హ్మ్. రైట్.
ఇందా నేను చెప్పినట్లు వాటర్ వేస్ ఉన్నాయనుకోండి, రోడ్లు ఉన్నాయి, మెట్రో వచ్చింది, అవుటర్ రింగ్ రోడ్లు ఉన్నాయి, మంచి ఎయిర్పోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
That is what you know. ఒక వ్యాపారాలు వచ్చేటప్పుడు ఈ మౌలిక సదుపాయాలు ఎట్లా ఉన్నాయని చూసుకొని అంచనా వేసుకొని పెట్టుబడులు పెట్టడం కానీ వ్యాపారాలు అక్కడ స్థాపించడం కానీ చేస్తారు. So it lot depends on government, ప్రభుత్వ విధానాల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఒకటి, ఏది ఓవర్ నైట్ జరగదు, అబ్సల్యూట్లీ not. కొంత I don't know, మనం దానికి తప్పు పట్టాలా పట్టొద్దని. మీరు అసలు ఏం చెప్పలేదు అనుకోండి, సి ఎవరిని వచ్చి పెట్టుబడి పెట్టాలంటే they need to see a vision.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి అనేది ఏం లేదు, ఒట్టి పొలాలేగా, there is nothing, right?
అవును.
Then you need to show them ఒక ఒక విజన్, ఇట్లా రాబోతుంది, ఇట్లా ఉండబోతోంది అన్న నమ్మకం.
హ్మ్.
కాదు. ఇప్పుడు విట్ అనేది వచ్చిందండి, చాలా పెద్ద విద్యా సంస్థ విట్ అమరావతిలో ఉంది. ఇరవై వేల మంది ఏదో ఉన్నారు విద్యార్థులు. I mean huge number, huge number విట్లో విద్యార్థులు ఈరోజు అమరావతిలో. ఇప్పుడు వాళ్ళు ఏడెనిమిదేళ్ళుగా ఉన్నారు అక్కడ ఆ పొలాల మధ్యలోనే. బట్ మా అమరావతిలో ఏం లేదు, ఒట్టి పొలాలు గడ్డి కాదని తప్పితే ఏంటంటే ఎందుకు వస్తారు, రారు కదా. You need to show that vision, you need to inspire people. So అసలు దాంట్లో నేను ఏమాత్రం తప్పు పట్టను.
హ్మ్.
కాకపోతే డౌన్ సైడ్ ఏమవుద్దంటే ప్రజల్లో కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి. ఓ అమరావతిలో ఏదో ఏదో బాహుబలి సెట్ లాగా ఉందంటారా, పోయి చూద్దాం అంటే ఏముండదు అక్కడ. You understand what I'm saying.
Right.
But as a leader you need to sell, you need to present you know your your vision of how it should be. దాంట్లో అసలు తప్పు పట్టడానికి I I I do not find fault at all.
అంటే మొ- మొత్తానికైతే అవుతుంది, కానీ టైం పడుతుంది అని చెప్పేసి మనం ముందే చెప్పాలి అన్- అట్లా అంటారా? లేకపోతే ఇట్లాంటి ఫేక్ ప్రామిస్ చేసి మన ప్రజల్లో ఇంకా
ఫేక్ ప్రామిస్లు ఎక్కడున్నాయి మీకు? అమరావతిలో ఫే ఫేక్ ప్రామిసెస్ లేవు. అమరావతిలో ఏమన్నా డిలేస్ ఉన్నాయి, ఖర్చులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల హయాంలో కంప్లీట్ పని ఆగిపోయింది.
ఉమ్,
అది శుభ్రం చేసి మళ్ళీ మొదలుపెట్టడం చాలా పెద్ద పని. మీకు ఒక సిరి గారు, మనం హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు మనం కోకాపేట వెళ్తాం, అద్భుతమైన నిర్మాణాలు జరుగుతున్నాయి.
ఉమ్,
చాలా చోట్ల ఆరేడు ఎకరాల్లో యాభై అంతస్తుల భవనాలు కడుతున్నారు. మనం ఓఆర్ఆర్ మీద పోతుంటే కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏది కూడా ఐదు సంవత్సరాల కంటే ముందు అవ్వదు.
కనిపిస్తుంటాయి.
It's just one building, one building. రాజధానికి మనకు మూడేళ్ళు కావాలి, నాలుగేళ్లలో కావాలి అనుకోవటం మన పిచ్చితనం. It won't happen.
హ్మ్.
It will take a lot of time.
ఉమ్,
అందరికీ కాస్త ఓపిక ఉండాలి, సహనం ఉండాలి.
Right.
But I don't see any fake promises.
హ్మ్.
ఒట్టి వాగ్దానాలు చేయటం నేను నేను అంత గమనించలేదు. కాకపోతే ఇంకొంచెం వేగంగా అవుతే బాగుంటుంది.
పని.
ఇందా మీరు అన్నట్లు పారదర్శకంగా మీకు రెండో విడత ల్యాండ్ పూలింగ్ ఎందుకు కావాలి? ఇప్పుడు మీకు యాభై ఆరు ఎకరాలు ఉన్నాయి కదా, యాభై ఆరు వేల ఎకరాలు.
హ్మ్.
ఈ యాభై ఆరు వేల ఎకరాలు మీరు ప్రణాళికలు చేశారుగా, ఈ మీరు నవనగరాలు అన్నారు కదా, చేసుకున్నారు కదా, ఏం మారింది దాంట్లో?
ము ముందే అనుకున్నారు గదా! ఆ! ముందే అనుకున్నారు గదా! హ్మ్.
రాజధాని కట్టడానికి కూడా కొంత భూమి పక్కకు పెట్టి అది అమ్మే ప్రణాళిక. రాజధాని నిర్మాణానికి మీకు రోడ్లకి, డ్రైనేజీలకి, కరెంటు వైర్లకి, వాటికి డబ్బులు కావాలి కదా, పెట్టుబడులు కావాలి కదా. సో ఈ రాజధాని నిర్మాణం మొదలైన తర్వాత భూమి ధరలు పెరుగుతాయి కాబట్టి ఒక పదివేలు పదహారు వేల ఎకరాలు అనుకుంటా అమ్మకానికని పక్కకు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అమ్ముతూ ఆ డబ్బులతో రాజధాని నిర్మాణం జరిగింది. ఈ ఎన్ని ప్రణాళికలు చేశారు కదా, ఈ ఏం మారింది? ఇంకో యాభై వేల ఎకరాలు ఎందుకు అవసరం పడింది?
ఎందుకు కావాలి? హ్మ్.
వన్. నాకు వినిపించిన రెండు ఏంటంటే, ఒకటి విమానాశ్రయం, రెండు స్పోర్ట్స్ సిటీ. విమానాశ్రయం మీకు ఆల్రెడీ గన్నవరంలో ఉంది.
భోగాపురం మనం మనం చూసాం గదా! నిన్న చూసి నిన్న చూసినట్టయితే అది అది ట్రయల్ రన్ నడిచింది కదా సార్. మళ్ళీ ఇంకొకటి స్పెషల్‌గా ఎందుకంటారు?
వైజాగ్లో మీకు రెండు విమానాశ్రయాలు ఉన్నాయి. ఇప్పుడు భోగాపురం కట్టింది కొత్తది.
హ్మ్.
అయితే విజయవాడ విషయానికి వస్తే విజయవాడలో ఎనిమిది వందల ఎకరాల్లో ఉంటే ఇంకొక ఆరు వందలు ఆరు వందల యాభై ఎకరాలు సేకరించి దాన్ని మరింత విస్తరించారు, పెద్దగా చేశారు.
హ్మ్.
దాంతోపాటు రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మన హైదరాబాద్లో ఉన్న ఔటర్ రింగ్ రోడ్ తరహాలో విజయవాడకు కూడా ఒక ఔటర్ రింగ్ రోడ్ అప్రూవ్ చేసింది. దాని కయ్యే ఖర్చు పదిహేను ఇరవై వేల పదుల వేల కోట్లలోనే ఉంది.
అబ్బా! ఆ!
And that connects Gannavaram airport to the outer ring road. మన శంషాబాద్ కనెక్ట్ అయినట్లే అది కనెక్ట్ అవుతుంది. సో ఇంత పెద్ద ప్రణాళిక చేసిన తర్వాత ఇప్పుడు గన్నవరం దగ్గర ఏదైతే కొత్తగా భూమి సేకరించారో ఆ భూమి తీసుకున్న వాళ్ళకి అమరావతిలో భూమి ఇచ్చారు.
ఓకే. ఆ!
ఇక్కడ వీళ్ళ దగ్గర ఇక్కడ తీసుకుని అమరావతిలో భూమి ఇచ్చారు. సో ఇంత ఇంత ప్లానింగ్ జరిగిన తర్వాత మళ్ళీ గన్నవరం మూసేస్తాం, ఇంకోటి చేస్తాం అంటే ఇదేంటి? ఇది చిన్నపిల్లల ఆట కాదు కదా. You already మీరు ఆల్రెడీ చాలా ప్రజల డబ్బేగా, దాని మీద ఇప్పటికే చాలా డబ్బు పెట్టుబడి పెట్టారుగా. ఒక కొత్త టెర్మినల్ కడుతున్నారు, మళ్ళీ దానికి లింక్ రోడ్లు వేశారు ఈ మధ్య, ఏది గన్నవరం నుంచి మా మెయిన్ రోడ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఐదు వేల ఎకరాలు అనేది అర్థం కాదు. అండ్ నేను ఇచ్చే ఉదాహరణ ఏంటంటే లగ్వాడి ఎయిర్పోర్ట్ ఆరు వందల ఎకరాల్లో ఉంది న్యూయార్క్లో. యాభై ఇంతల ట్రాఫిక్, వంద ఇంతల ట్రాఫిక్ ఉంటుంది గన్నవరంతో పోలిస్తే.
హ్మ్. హ్మ్.
సో మీకు వేల ఎకరాలు అనేది ఈ వ్యాపారస్తులు వచ్చిన తర్వాత ఈ భూముల కొరకు చేసే ఈ ప్రయత్నం ఇది. ఈరోజు మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఐదు వేల ఎకరాల్లో ఉంది.
హ్మ్.
ఈ రోజుకి రెండు వేల కంటే ఎక్కువ వాడట్లేరు.
అవును sir.
After all these years not more than two thousand acres. ఇంత ట్రాఫిక్ వచ్చినా కూడా ఉన్న టెర్మినల్ని ఎక్స్పాండ్ చేశారు. ఒకటే టెర్మినల్, మీకు బిల్డింగ్ ఒకటే.
హ్మ్. హ్మ్.
మీరు వేరే పెద్ద పెద్ద నగరాలకు వెళ్తే ఐదు ఆరు టెర్మినల్ ఉంటాయి. ఒక టెర్మినల్ నుంచి ఇంకో టెర్మినల్కి ట్రైన్ తీసుకోవటము, బస్సు తీసుకోవటము, it is not easy. Hyderabad ఈ రోజుకి ఒకటే టెర్మినల్, ఐదు వేల ఎకరాలు ఇచ్చాం ఇన్ని సంవత్సరాలు, దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఒకటే ఉంది. హ్మ్. అదే ఇన్ ఇంత పెద్ద సిటీకే ఒకటి అనన్నారు. మరి ఇప్పుడు మరి కొత్త న ఆహ్, స్టేట్‌కి ఇంకా ఆహ్, డెవలప్ అవ్వని దానికి ఎందుకు ఇన్నిగన విమానాశ్రయాలు ఎందుకంటారు సార్ అసలు?
అవసరం లేదు. That is what I'm arguing. It is not needed.
హ్మ్.
ఒకవేళ అది అవసరం ఉంటే they they need to explain ఎందుకు అనేది.
హ్మ్. అసలు ఈ ఈ ఎక్స్‌ప్లనేషన్ లేకనే ప్రజలు ఒకింత వాళ్ళు ఆహ్, ఏంటంటే అసలు ఎన్ ఏం చేస్తుంది ప్రభుత్వం అనేది వాళ్ళలో క్వెషన్ మార్క్ వచ్చింది. ఇంకొకటేంటంటే వాళ్ళు విసిగిపోతున్నారేమో అనిపిస్తుంది. ఏంటంటే చాలా వరకి నిరుద్యోగ సమస్యలు ఎక్కడ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఆగ ఆగిపోయింది. వాళ్ళు చెప్పిందేంటంటే నిరుద్యోగ సమస్య పోతదని చెప్పారు. రై రైతులకి చాలా వరకి ఈ అమరావతి భూముల గురించి మాట్లాడారు. ఇవేవి జరగట్లేదని చెప్పేసి ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు.
రైట్. ఇంకోటి నాకు నాకు వినిపించిన ప్రధానమైన వాదన ఏంటంటే భవిష్యత్తులో మనకు ఐదు వేల ఎకరాలు కావాలంటే దొరకవు అంటారు. సో గన్నవరం దగ్గర తీసుకోండి, you already connected, మీరు ఇప్పటికే మళ్ళీ సేకరించి దాన్ని విస్తరించారుగా, పద్నాలుగు వందల యాభై ఎకరాలకేమో తీసుకొచ్చారు, ఇంకో వెయ్యి ఎకరాలు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎకరానికి కోటి రెండు కోట్లు ఇచ్చినా కూడా నష్టం లేదు కదా. ఇప్పుడు తీసుకుపోయి అక్కడ మళ్ళీ యాభై వేల ఎకరాలు కట్టం కన్నా ఇక్కడ and government has a right, eminent domain అని ఒక క్లాజ్ ఉంది. నేను దాన్ని పెద్దగా సమర్థించను, వీలైనంత వరకు సామరస్యంగా ప్ర ప్రజలను ఒప్పించి తీసుకోవటం అనేది సరైన పద్ధతి.
హ్మ్.
బట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, there are there they have some provisions to collect more land. అక్కడ రోడ్డు అడ్డం ఉందంటే రోడ్డు తిప్పుకోవచ్చు. ఏంది రోడ్డు తిప్పడం ఏం పెద్ద విశేషం?
ఈజీ.
ప్రభుత్వాలు బైపాస్ రోడ్లు అన్ ఎప్పుడూ వేస్తారు. ప్లస్ అసలు రోడ్లు మధ్యలోంచి పోతుంటే ఎన్ని విమానాశ్రయాలు ఉన్నాయి ప్రపంచంలో. మీరు లాట్ ఆఫ్ వీడియోస్ చూసి మనం కింద బ్రిడ్జ్ మీద పోతుంటాం, మన పైనుంచి ప్లేన్ బ్రిడ్జ్ మీద పోతుంటుంది ఇది.
పని చే అవును. అవును సార్.
So lot of solutions are there. దానికి పరిష్కారాలు లేవు అనేది సరైన వాదన కాదు. But more than anything else, నేను సిరి గారు నేను చెప్పేది ఏంటంటే పారదర్శకత లేకపోవటం.
ప్రజలంటే గౌరవం లేకపోవటం, ప్రజాభిప్రాయాన్ని లెక్క చేయకపోవటం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏది చెప్తే అది చలామణి అవుద్ది, అది చెల్లుతుంది అన్న ఒక అహంకార ధోరణి, దాని మూలంగా చాలా ఇబ్బందులు వస్తున్నాయి ప్రభుత్వాలకి.
హ్మ్. హ్మ్.
ఏ ప్రభుత్వం అయినా జనరల్లీ గవర్నమెంట్స్ అధికారంలోకి రాగానే వాళ్ళకి ఏంటో తల కళ్ళు తలకెక్కేస్తాయి, మేము ఏది చెప్తే అదే చెల్లాలి, మేము చెప్పిన మాటే అవ్వాలి అన్నట్టు.
అండ్ అండ్ ఇ- ఇప్- ఇప్పుడైతే
ప్రజలు ఉన్నారు, మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం, వాళ్ళు ఎన్నుకుంటూ వచ్చాం, వాళ్ళకి మేము జవాబుదారీ అని అన్న ఆలోచన ప్రభుత్వాలకు లేకపోవడం దురదృష్టం.
అంటే ఈ- ఈ-